News Andhra. Police శాఖ ప్రజల రక్షణ మాత్రమే కాదు, గ్రామస్తుడితో మానవీయ సంబంధాలు కలిగి ఉండాలని సంకల్పంతో జిల్లా ఎస్పీ శ్రీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో లింగపాలెం మండలం మఠంగూడెం గ్రామంలో పదకొండవ తేదీన Chintalapudi inspector C H Rajasekhar, Dharmajigudem S I Venkanna వారి సిబ్బందితో కలిసి పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో ముఖాముఖి సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులకు భద్రత, నెరవేర నేర నివారణపై అవగాహన కల్పించారు. పోలీసు వ్యవస్థపై ప్రజల్లో నమ్మకం పెంపొందించే దిశగా చర్చలు నిర్వహించారు. సైబర్ క్రైమ్ సంబంధిత ఘటనలు ఎదురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి సమాచారం ఇవ్వాలని, వారు వెంటనే సహాయం అందిస్తారని, ఈ విషయంపై అవగాహన కలిగి ఉండటం అవసరమని సూచించారు.